తాజా అంశాన్ని చూస్తున్నాం. చంద్రబాబు అక్రమ అరెస్టు మహాకుట్రపై సమగ్ర విచారణ జరిపించాలంటూ హోంమంత్రి వంగలపూడి అనితకు నెల్లూరు గ్రామీణ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లేఖ రాశారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, చంద్రబాబు అక్రమ అరెస్టు వ్యవహారంపై హోంమంత్రికి ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లేఖ రాయడానికి సంబంధించిన వివరాలేంటి? ఆ లేఖలో ఏ అంశాలను ఆయన ప్రస్తావించారు?
ఆ వెంకటేష్, ఏదైతే గత ఏడాది సెప్టెంబర్ లో ముఖ్యమంత్రి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు ఏదైతే ప్రతిపక్ష నేతగా ఉన్నారో ఆ సమయంలో జరిగిన ఈ స్కిల్ డెవలప్మెంట్ కు సంబంధించి అక్రమాలకు పాల్పడ్డారంటూ జరిగిన అరెస్టు వెనుక ఒక మహాకుట్ర ఉందని ఆరోపిస్తూ ఇటీవల పివి రమేష్ చేసిన వ్యాఖ్యల ఆధారంగా సమగ్ర విచారణ జరిపించాలని చెప్పి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హోంశాఖ మంత్రి వంగలపూడి అనితకు లేఖ రాశారు. ఇందులో ప్రధానంగా కనుక చూస్తే ఏదైతే గత ఏడాది సెప్టెంబర్ లో ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నంద్యాల పర్యటనలో ఉండగా రాత్రికి రాత్రి స్కిల్ డెవలప్మెంట్ ఆరోపణలు ఉన్నాయని చెప్పి ఆయన అరెస్ట్ చేసి విజయవాడ తీసుకురావడం జరిగింది. అక్కడి నుంచి కోర్టు కోర్టు రిమాండ్ మేరకు ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు తరలించడం జరిగింది. దాదాపు యాభై మూడు రోజుల పాటు ఆయన జైల్లోనే మగ్గారు. అయితే ఇది సాధారణ విషయం కాదని చెప్పి ఇటీవల ఏదైతే పివి రమేష్ అప్పుడు ప్రభుత్వ కార్యదర్శిగా, ప్రధాన కార్యదర్శిగా, ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా చేశారో ఆయన ఇటీవల కొన్ని బహిరంగ వ్యాఖ్యలు చేశారు. తాను చేయని సంతకాన్ని ఫ్యాబ్రికేట్ చేసి హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తి మీద నిరాధారంగా అక్రమ కేసులు బనాయించారని చెప్పి కూడా ఆయన బహిరంగంగా ఒక ప్రకటన చేయడం జరిగింది. అలాగే తన వాంగ్మూలాన్ని కూడా ఫ్యాబ్రికేట్ చేసి ఏకకాలంలో అన్ని విభాగాల్లో ఉన్న స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ ఫైళ్లను మాయం చేయటం, అలాగే ముఖ్యమంత్రి కార్యాలయంలో పెద్దల మద్దతుతోనే ఇదంతా జరిగిందని చెప్పి ఆయన పలు ఆరోపణలు చేశారు. దీని మీద సమగ్ర విచారణ జరపాలని చెప్పి కూడా ఆయన డీజీపీకి ఒక లేఖ రాసినట్టు, ప్రస్తుత డీజీపీ ద్వారకా తిరుమలరావుకు ఒక లేఖ రాసినట్లు కూడా అలా ఆయన ప్రకటించడం జరిగింది బహిరంగంగా. దీని ఆధారంగా ఏదైతే పివి రమేష్ చేసిన బహిరంగ వ్యాఖ్యలు కానీ లేకపోతే బహిరంగ ప్రకటన కానీ ఉన్నాయో వీటన్నిటి మీద ఏదైతే ఇప్పటికే దీని మీద విచారణ జరిపించాలని డీజీపీ ద్వారకా తిరుమలరావు దగ్గర ఒక లేఖ ఉందో దీని మీద సమగ్ర విచారణ త్వరితగతిన జరిగేలా చూడాలని చెప్పి కోరుతూ ఈ మేర కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వంగలపూడి అనితకు లేఖ రాశారు. దీని మీద కూడా అసెంబ్లీలో సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. నిన్న కూడా సభలో ఇదే విషయాన్ని ఆయన ప్రస్తావించడం కూడా జరిగింది. ఏదైతే నిన్న సభలోని జీరో ఓవర్లో అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఏదైతే దీని వెనక మహాకుట్ర ఉన్నందున దీని మీద సమగ్ర విచారణ జరిపితే అప్పుడు పెద్దల పాత్ర ఎవరిది ఏంటి అన్నది తేలుతుంది. వారి మీద కూడా చర్యలు తీసుకునే దిశగా ప్రభుత్వం ఉండాలని చెప్పి కూడా కోటంరెడ్డి కోరటం జరిగింది. వెంకటేష్.
ధన్యవాదాలు కృష్ణ.